హాయ్ అండి, అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి లైక్ ఇచ్చేసి ఇంకా ఫ్రెండ్స్ కను రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ముందు వీడియోలో ప్రయాగ్రాజ్ వీడియో చూసారు కదా, ఇది ప్రయాగ్రాజ్ నుంచి ayodhyaకి బయలుదేరామండి అదే బస్సులో. బస్సు అయితే చాలా బాగుంది, స్లీపర్ క్లాసు, మంచిగా పండుకుంటున్నాం కాబట్టి నైట్ అంతా పడుకొని పగలంతా మంచిగా నడవగలుగుతున్నామండి. ఇది ప్రయాగ్రాజ్ వెళ్ళే దారిలో ట్రాఫిక్ అయితే జామ్ అయిందండి. మమ్మల్ని వెహికల్స్ అలో చేయలేదు, అరవై కిలోమీటర్ల దూరంలోనే ఆపేశారు. అక్కడే ఊరు చివర ఒకళ్ళని అడిగితే వాళ్ళు ఆ టైం కూడా మేము వేస్ట్ చేయలేదండి. వాళ్ళు కూరగాయలు ఇస్తాం, బియ్యం ఇస్తాం, అవి ఇస్తాం, వంట చేసుకోండి అని చెప్పేసి హెల్ప్ చేశారు. కానీ మేమే కూరగాయలు బియ్యము అన్నీ తెచ్చుకొని వంట చేసుకొని అక్కడ భోంచేసుకొని మేము స్వయంగా మా చేతులతోనే వండుకొని ఇంకా స్నానాలకి నీళ్ళు అవి కూడా వాళ్ళు ఏర్పాటు చేశారండి. బోరేసి నీళ్ళు అవి ఇచ్చారు, అందరూ స్నానాలు చేశారు. మంచి గిన్నెలు ఇచ్చారు, గ్యాస్ ఇచ్చారు, కట్టెలు పొయ్యి పెట్టి కట్టెలు అవి ఇచ్చి పొయ్యి పెట్టించారు. ఇంకా మేము పాపం ఇంత రిస్క్ తీసుకొని వాళ్ళు చేశారు, ఇంకా అన్నీ వాళ్ళ మీద భారం వెయ్యకూడదు కదా అనేసి మేము పప్పు, బియ్యం, ఇంకా కూరగాయలు, ఆయిల్ ఇలాంటివి కొన్ని కావాల్సిన సామాగ్రి తెచ్చుకొని అక్కడ వంట చేసుకొని మంచిగా కడుపు నిండా తృప్తిగా అందరము భోంచేసుకొని అయితే మేము బయలుదేరామండి. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ వండుతున్నాను. నేనే వండి అందరికి పెడదాం అనుకున్నా, కానీ అందరూ తలా ఒక చెయ్యేసి హెల్ప్ చేశారు. టీచర్ గారు కూర కూర వండారు, వంకాయ ఆలుగడ్డ కర్రీ. ఈయన ఆర్మీ రిటైర్ సార్ అనమాట, ఈయన కూడా వచ్చారు. వీళ్ళు ఇలా ఫ్యామిలీ, భార్య భర్త వచ్చారు, చాలా మంచివారు. అంకుల్ మీరు కూడా వండండి, ఒక చెయ్యి వేయండి అంటే చాలా సంతోషంగా అక్కడ చూసారా ఇంకా వండినట్టు అన్నం కలుపుతున్నారు. అదిగో ఆంటీ గారు కూడా వచ్చారు. మీరు కూడా ఉండండి, అందరం కలిసి చేసినట్టు చూద్దాం చూపిద్దాం వీడియోలో అని చెప్పేసి మేము అలాగ అంకుల్ని ఆంటీని నిలబెట్టాం. అక్కడ రమ ఉన్నారు, ఇక్కడ మా చిన్నోడు ఉన్నాడు, ఇంక ఇక్కడ అందరూ టీం అన్నమాట. అందరూ కూడా హెల్ప్ చేశారు, అందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా. అగో చూడండి ఎంత ఐకమత్యంగా మాట్లాడుకొని అట్లా ఉన్నాం అన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ జర్నీ అయితే చాలా మెమరబుల్, చాలా బాగుందండి. కాస్త మనీ ఖర్చు అయినా పర్వాలేదు కానీ అంత బాగా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఎంతో హ్యాపీగా కలిసిమెలిసి చిన్న చితక మాటలు అనుకున్నా కానీ ఒక్కొక్కసారి విడి విడివిడిగా బ్యాచ్లు అయిపోయినా కానీ మళ్ళీ ఒక దగ్గర కలిసామండి. ఇదిగోండి చిరంజీవి గారు, నేను కూడా వంట చేస్తాను ఆంటీ గారు హెల్ప్ చేస్తానని చెప్పేసి అన్నం కలుపుతున్నారు. అయితే కలుపు చిరంజీవి అన్నం అని చెప్తే కలిపారు. ఇదిగో వంకాయ, టమాటా, ఆలుగడ్డ కర్రీ, టమాటా పప్పు, టమాటా పప్పు మంజు గారు చేశారు, రైస్ నేను వండాను. ఇంకా వంకాయ, టమాటా, ఆలుగడ్డ టీచర్ ఆంటీ చేశారు. ఇంకా అందరూ భోంచేస్తున్నారండి కూర్చొని. ఈ లోపు మేము స్నానాలకి వెళ్ళిపోయి వచ్చేసాము. ఇగో ఇక్కడ నేను భోంచేస్తున్నాను కదా. తర్వాత లాస్ట్లో ఒక ఫోటో దిగేసేసి ఇంకా బస్ దగ్గరికి అయితే వెళ్ళామండి. మా జర్నీ చాలా హ్యాపీగా జరుగుతుంది. అయితే ఇదిగోండి ఇక్కడ అంతా ఈ విధంగా ఉంది చూసారా. ఇంకా బస్సులు అయితే ఇంత లాంగ్ అట్లా ఆపేశారు చూసారా. బార్లు తీరి ఉన్నాయి. ఆ దారిలో తినడానికి ఏమీ లేవు. ఏదో చిన్న చితక హోటల్స్ ఉన్నా కానీ బోల్డంత రేట్లు, తినలేకపోయే వాళ్ళము. ఆ ఫుడ్డు అలా ఉండిందండి. కాస్త ఫుడ్డు వండుకొని తిన్నాక తృప్తిగా ఉన్నాము. ayodhya అయితే రీచ్ అయ్యామండి. సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ రీచ్ అయ్యామండి. ఈ బస్ స్టే బస్ స్టేషను ఎక్కడ ఆపారంటే పార్కింగు రైల్వే స్టేషన్కి బ్యాక్ సైడ్ ఇంకా వన్ కిలోమీటర్ అవతలే ఆపారండి. అక్కడి నుంచి మేము ఆటోలు పెట్టుకొని ayodhyaకైతే రీ వచ్చేసాము. మేము రైల్వే స్టేషన్ ముందు నుంచే వచ్చామండి. వచ్చినాక కూడా అక్కడ కూడా బాగానే ఐదు ఆరు కిలోమీటర్ల దాకా నడవాల్సి వచ్చిందండి. ఎందుకంటే క్రౌడ్ చాలా ఉంది కదా. చాలామంది కూడా ప్రయాగరాజ్ వెళ్ళిన వాళ్ళు ayodhyaకి కాశీకి వెళ్తున్నారు. నైంటీ నైన్ పర్సెంట్ వరకు అలాగే వెళ్ళారండి. చూసాం మేము, ప్రతి ఒక్కరిని కూడా అడిగాం కాబట్టి ఆ క్రౌడ్ని అది బట్టి చెప్పగలుగుతున్నానండి. ఇంకా అందరూ కూడా ఇదే విధంగా రావడం మూలాన క్రౌడ్ ఎక్కువైంది. విడి టైంలో అయితే అంత క్రౌడ్ ఉండదండి. ఇంక ఇక్కడ చూడాల్సినవి చాలా ఉన్నాయి, కానీ మేము అన్నీ చూడలేకపోయినాము. రామ మందిరం ఒకటి చూసాము, hanumangarhi ఒకటి చూసాము, అంతేనండి. ఇంకా దశరథ మహారాజ్ మహల్ చూడొచ్చు, చూడాల్సింది ఉంది. ఇంకా kankamahal కూడా ఉంది, అది కూడా చూడవలసిందేనండి, చాలా బాగుంటుంది. మేము అంతకుముందు వెళ్ళినప్పుడు చూసాము, కానీ ఈ ట్రిప్లో మాత్రం చూడలేకపోయాము. ఈ kankamahal దశరథ మహారాజు కైకేయికి ఇయ్యగా కైకేయి ఈ సీతామాతకి ఇచ్చారనమాట, బహుమతిగా ఇచ్చారంట. అయితే వాళ్ళ పెళ్ళైన తర్వాత అదే ఇంట్లో ఉన్నారట.
సీతమ్మ వారు ఉన్న ఇల్లు కాబట్టి kankamahal అని అంటారు. కనక అంటే బంగారం అని. ఇదేనండి hanumangarhi. హనుమాను ఇక్కడ ఉన్నారట. హనుమాన్ తల్లి అయినటువంటి అంజనీదేవి ఇక్కడ ఉన్నారంట. అయితే అక్కడ అంజనీదేవి ఒళ్ళో పడుకోనున్నట్టు బాల హనుమాన్గా మనకి దర్శనమిస్తారండి. ఈ ఈ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి మొత్తం డెబ్భై ఆరు మెట్లు దాకా ఉన్నాయంట. చాలా హైట్గా ఉందండి. అసలు ఇసుకేస్తే రాలరు. ఆ రోజు అంత క్రౌడ్ ఉంది చూడండి. రావణాసురుడి మీద యుద్ధం అనంతరం రాముల వారు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు హనుమాన్ వారు కూడా ఇక్కడికే వచ్చారట. ఈ బాల హనుమాను ఇక్కడ చాలా చిన్నగా ఉంటారు. ఎత్తైన ప్రదేశం అండి హనుమాన్ టెంపుల్ ఉన్నదే. ఆ ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి ఆ ఆలయాన్ని నుంచి చూస్తే మొత్తం ayodhya కనిపించేలాగా ఉంటుందంట. మేము నైట్ పూట చూసాం కాబట్టి మాకు అంత క్లియర్గా అర్థం కాలేదండి. అంటుంటే వింటున్నాము అంతే. ఇంకా అనంతరం రామాలయానికి అయితే వచ్చామండి. అసలు ఎంత అద్భుతంగా కట్టారోనండి ఈ దేవాలయం. అసలు ఒకసారి ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు అంటే ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ముందు ఎప్పుడో ఒకసారి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు మొత్తం ఇటుకలు అవన్నీ కార్ఖానా అవన్నీ చూసాము. సామాగ్రి, టెంపుల్ నమూనా, పెద్ద గంట అవన్నీ చూసాము. కానీ లాస్ట్ బార్గేట్లు పెట్టి చాలా బందోబస్తుని, అప్పుడు ఫోన్లు కానీ ఏవి టాబ్లెట్లు కానీ కిట్ మన తయారయ్యే మేకప్ కిట్లు కానీ ఏవి నా తీసుకెళ్ళడానికి లేదండి. అన్ని బార్గేట్ల దగ్గరే పడేసేవాళ్ళు. ఇంకా లోపలికి వెళ్ళి చూసినాక ఆ స్వామివారిని చూసేవరకు నాకు చాలా బాధేసింది. టెంట్ కింద ఉన్నారు స్వామివారు. ఈ అసలు ఈ టెంట్ కింద ఉండాల్సిన అవసరం వచ్చింది నా స్వామికి అని నాకు చాలా చాలా బాధేసిందండి. మళ్ళీ సెకండ్ టైం రెండోసారి వెళ్ళినప్పుడు చిన్న మందిరం అయితే కట్టారు. అప్పుడు కొంచెం సంతోషించానండి. ఆ మందిరం ఎలాగైనా సరే నా స్వామికి మందిరం కట్టారు అన్న ఒక మంచి ఆలోచన అయితే వచ్చింది నాకు. నాకు మంచిగా అనిపించింది, నా మనసుకి నిజంగా సంతోషం అనిపించిందండి. ఇప్పుడైతే నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉందండి. ఆ దేవాలయం చూసేసరికి అసలు నా మనసంతా ఎంతో హ్యా హ్యాపీగా అనిపించింది. ఒళ్ళంతా కళ్ళు చేసుకొని అంతా ఆ డిజైను, ఆర్కిటెక్చరు అవన్నీ చూసి అసలు నాకు చాలా అంటే చాలా మనసుకి సంతోషం అనిపించిందండి. అసలు ఆ బాలరాముడిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. కళ్ళు పెద్దవిగా చేసుకొని చూసాను నేనైతే. అసలు చూడండి ఆ ద్వారాలు అవన్నీ కూడా నాకు చాలా బాగా అనిపించిందండి. విడప్పుడైతే ఫోన్లు అయితే తీసుకెళ్ళనివ్వరండి. ఇప్పుడు kumbhamela సమయం కదా, అందుకని చాలామంది క్రౌడ్ వస్తున్నారు, తండోపతండాలుగా భక్తులు వచ్చారు. ఈ ఫోన్లన్నీ లాక్ చేసుకోవడానికి కూడా టైం పట్టిద్దనో ఏమో కానీ అన్నీ వదిలేశారు, ఫోన్లు అట్లా తీసుకెళ్ళడానికి అలో చేశారండి. అందుకని ఇది మా అదృష్టంగా భావించి మేము బాగా వీడియో అయితే తీసుకున్నాము. స్వామివారిని మాత్రం మంచిగా వీడియో తీసుకున్నామండి మేము. చూడండి టెంపుల్ ఈ విధంగా ఉంది. నైట్ పూట లైటింగ్ వేసి చాలా అందంగా కనిపించిందండి. పగలైతే ఇంకెంత అందంగా ఉండేదో అనిపించింది ఒక్కసారి మనసుకి. ఇక్కడ balaramudu చాలా అందంగా ఉన్నారు చూడండి, అదిగో అదిగోండి. అక్కడక్కడ చూస్తూనే ఉండండి, మిస్ కాకండి అస్సలు. ఇంకా వెళ్ళాలి లోపలికి వెళ్ళా. అదిగోండి పైనుంచి మొత్తం డిజైన్. ఇంకా టెంపుల్ ఇంకా కట్ కడుతూనే ఉన్నారు, ఇంకా కొన్ని కొన్ని ఏంటో కడుతున్నారు. అది కూడా కంప్లీట్ అయ్యాక ఇంకా బాగుంటుంది అనిపిస్తుందండి. చూడండి అసలు ఆ స్తంభాల మీద ఆ శిల్పాలు చెక్కే విధానం కానీ ఆ డిజైన్స్ కానీ చాలా అద్భుతంగా కట్టారు. బాగా అనిపించింది నాకైతే, చాలా సంతోషం వేసింది. balaramudu అనంతరం పట్టాభిరాముడిని కూడా ఇక్కడ స్థాపిస్తారని నేను విన్నాను. అది నాకు అంత ఐడియా లేదు కానీ కొంచెం విన్నానండి. ఇగో చూడండి ఆ స్క్రీన్ మీద చూపిస్తున్నారు ఫస్ట్ స్వామివారిని. ఇక్కడి నుంచే మనం అంత దూరం నుంచే చూడొచ్చు. ఆ స్క్రీన్లన్నీ పెట్టి మంచిగా టీవీలో చూసుకుంటూ వెళ్తూ నడుస్తూ వెళ్తున్నారు జనం. క్రౌడ్ అయితే ఉంది కానీ టెంపుల్లో మాత్రం నెట్టుకోకుండా తోసుకోకుండా జాగ్రత్తగానే స్లోగానే వెళ్తున్నారండి. ఆ రామ్ జన్మభూమి మీద అడుగు పెట్టడమే మన అదృష్టంగా భావించుకోవాలి మనం. ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు ఇక్కడ టెంపుల్ లేదు, మా బ్యాచీలో కొంతమంది అన్నారు ఇక్కడ టెంపుల్ లేదు ఏం లేదు, ఆ డేరా కింద అంత దూరం నుంచి అదిగదిగో స్వామి అన్నారు, ఇదిగదిగో అని నెట్టేశారు, ఏముందని వెళ్ళాము అని అని అనుకున్నారు కొంతమంది తెలిసి తెలియక. కానీ ఆ రాముడు పుట్టిన నడయాడిన ఆ జన్మభూమి మీద మన కాలు పెట్టడమే మన పుణ్యభాగ్యం అండి. చాలా అదృష్టం ఉంటేనే వెళ్ళగలుగుతామని అప్పట్లోనే మళ్ళీ కొంతమంది తెలిసిన వాళ్ళు సర్ది చెప్పారు. ఇదిగోండి చూసారా ఎంత అద్భుతంగా అందంగా ఆ స్వామిని చూస్తూనే ఉండాలనిపించిందండి నిజంగా. కానీ వెనక వాళ్ళకు కూడా భక్తులకి మనం అవకాశం ఇవ్వాలి కాబట్టి ఇంకా మేము ముందుకి నడుస్తూనే ఉన్నామండి. మా అంతటా మేము చూసుకుంటూ నడుస్తూ ఉన్నాం. బయటకు వచ్చేసాము. బయటకు వచ్చినా కూడా ఇంకా కొంచెం ఇక్కడ నిలబడి అదంతా కన్నులారా చూసి మంచిగా అసలుకి ఫోటోలు అవి దిగి ఎంత ప్రశాంతంగా కాసేపు అక్కడ కూర్చుని ఇంకా నెమ్మదిగా బయటకు వెళ్ళామండి. ప్రయాగరాజ్ వీడియో చూస్తారు కదా, ఇది ayodhya వీడియో కూడా పూర్తిగా చూసారని నేను అనుకుంటున్నాను. మా వీడియోలు నచ్చినాయి అని అనుకుంటున్నానండి. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆన్లో ఆల్ అనే ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి.